నమస్తే, నేను ఇందు. ప్రజెంట్ చూసుకుంటే పాకిస్తాన్ అయితే పాకిస్తాన్ బిచ్చగాళ్లను వేరే దేశాలకు ఎగుమతి చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే మనం నార్మల్ గా చూసుకుంటే ఒక దేశానికి మరో దేశానికి వస్తువులు కానివ్వండి, బట్టలు కానివ్వండి, లేకపోతే వగైరా వగైరా ఇలా వేరే వేరే లాంటివి మనం ఎగుమతి దిగుమతి చేస్తుంటాం. కానీ పాకిస్తాన్ వరకు వచ్చేస్తే గనక ఏకంగా బిచ్చగాళ్ళనే వివిధ దేశాలకైతే ఎగుమతి చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ఈ నేపథ్యంలో చూసుకుంటే ఆ క్రెడిట్ మొత్తం ఒక పాకిస్తాన్ కి దక్కుతుందని కూడా చెప్పొచ్చు. సో మరి ఇదే నేపథ్యంలో అంటే operation sindoor నేపథ్యంలో తిండి తిప్పలేక పాకిస్తాన్ ఎలాంటి ఆ పరిస్థితులు ఎదుర్కొన్నాయో మన అందరికీ తెలుసు. మరి ఆ తిండి లేక తిప్పలేక ఎంత ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నా కూడా ఒక అహ అహంభావంతో యుద్ధానికి కూడా కాలు దువ్విన విషయం మన అందరికీ తెలుసు. సో మరి ఇప్పుడు చూసుకుంటే గనక ఏకంగా పాకిస్తాన్ బిచ్చగాలనే పాకిస్తాన్ మిత్ర దేశాలకు ఎగుమతి చేస్తుందని చెప్పొచ్చు. మరి దీని గురించి మనం ఒకసారి పూర్తిగా చర్చించుకుందాం. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఆ సౌదీని షేక్ చేస్తున్న పాక్ బిచ్చగాలు, అంటే పాకిస్తాన్ మిత్ర దేశాలకు బిచ్చగాలను ఎగుమతి చేస్తుంది. తాజాగా సౌదీ అరేబియా వేల మంది పాక్ యాచకులను వెనక్కి తిప్పి పంపింది. ఇప్పుడు మనం చూస్తే గనక పాకిస్తాన్ బిచ్చగాలను మిత్ర దేశాలకు ఎగుమతి చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే తాజాగా పాకిస్తాన్ బిచ్చగాలను సౌదీ అరేబియా కూడా ఎగుమతి చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు మనం చూసుకుంటే ఇదే నేపథ్యంలో పాకిస్తాన్ ప్రధాని shehbaz sharif కూడా కొన్ని వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. అంటే మేము ఏ మిత్ర దేశానికి వెళ్ళినా అడుక్కోవడానికి వచ్చామన్నట్టు చూస్తారు. ఇది దాదాపు మూడేళ్ల క్రితం ప్రస్తుతం పాక్ పీఎం shehbaz sharif ఓ సమావేశంలో చేసిన వ్యాఖ్యలు. ఆయన ఏ ఉద్దేశంతో అన్నారో గానీ దాని మిత్ర దేశాలను మాత్రం పాక్ బిచ్చగాళ్ళు హడలెత్తిస్తున్నారు. యాచకులను ఎగుమతి చేసే దేశంగా అయాచిత అపకీర్తిని పొందింది. సో ఇప్పుడు చూసుకుంటే మనకు ఆ పాక్ ప్రధాని ఒక సమావేశంలో అయితే మేము ఏ దేశానికి వెళ్ళినా కే మమ్మల్ని కేవలం బిచ్చగాళ్ళని చూసినట్టు చూస్తున్నారు అన్నట్టు కూడా ఒక కొన్ని వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. ఇప్పుడు మరి చూసుకుంటే ఆ అదే సన్నివేశం అంటే ఒక కోఇన్సిడెన్స్ అయినట్టు కూడా తెలుస్తుంది. అంటే ఏదైతే వ్యాఖ్యలు చేశారో అప్పట్లో అది ఇప్పుడు కళ్ళకు కట్టినట్టు నిజంగా అయినట్టు కూడా తెలుస్తుంది. సో మరి ఇప్పుడు చూసుకుంటే అంటే ఎలాంటి అపకీర్తిని పాకిస్తాన్ పాకిస్తాన్ ప్రజలు కానివ్వండి, పాకిస్తాన్ దేశం కానివ్వండి, ఎలాంటి అపకీర్తిని అయితే ఎదుర్కొంటుందో మరి తెలుసుకోవచ్చు. మరి ఈ నేపథ్యంలో అంటే తాజాగా సౌదీ అరేబియాలో పాకిస్తాన్ కి చెందిన ఐదు వేల ముప్పై మూడు మంది పాక్ బిచ్చగాళ్లను వారి స్వదేశానికి బలవంతంగా పంపించింది. మరో మూడు వందల అరవై తొమ్మిది మందిని ఇతర దేశాలకు అప్పగించింది. ఈ విషయాన్ని పాక్ ఇంటీరియర్ మంత్రి మొహసిన్ నఖ్వీ ఇటీవల నేషనల్ అసెంబ్లీలో వెల్లడించినట్టు డాన్ పత్రిక కథనంలో పేర్కొనడం గమనార్హం. అంటే ఇప్పుడు చూసుకుంటే సౌదీ అరేబియాలో పాకిస్తాన్ కి చెందిన ఐదు వేల చిల్లర మంది, ఐదు వేల ముప్పై మూడు మందిని పాకిస్తాన్ బిచ్చగాళ్లను వారి స్వదేశానికి బలవంతంగా పంపించారంట. అంటే ఆల్రెడీ సౌదీ అరేబియాలో ఐదు వేల ముప్పై మూడు మంది బిచ్చగాళ్లను సౌదీ అరేబియా దేశమే స్వయంగా మళ్ళీ పాకిస్తాన్ కి పంపించినట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో మరో మూడు వందల అరవై తొమ్మిది మందిని వివిధ దేశాలకైతే అప్పగించినట్టు తెలుస్తుంది. ఈ విషయాన్ని స్వయంగా మళ్ళీ ఆ పాక్ ఇంటీరియర్ మంత్రియే ఆయన చెప్పడం కూడా జరిగింది. సో ఇప్పుడు మనం చూడొచ్చు, అంటే ఆ ఇప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి తమ మిత్ర దేశాలు తరిమేసిన పాక్ బిచ్చగాళ్ల సంఖ్యను కలుపుకుంటే ఇది ఐదు వేల నాలుగు వందల రెండుకు చేరుతుందని వెల్లడించారు. వీరిని సాగనంపిన వారిలో సౌదీతో పాటు Iraq, Malaysia, Oman, Qatar, U A E కూడా ఉన్నాయన్నట్టు చెప్తున్నారు. అంటే ఒక జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి తమ మిత్ర దేశాలు తరిమేసిన పాక్ బిచ్చగాళ్ళ సంఖ్యను కలుపుకుంటే, అంటే పాక్ బిచ్చగాళ్ళతో కలుపుకుంటే గనక ఐదు వేల నాలుగు వందల రెండు బిచ్చగాళ్ళనైతే వెల్లడించినట్టు తెలుస్తుంది. అలాగే వీరిని సాగనంపిన వాళ్ళలో ఆ పాకిస్తాన్, సౌదీతో పాటు Iraq, Malaysia, Oman, Qatar, U A E దేశాలకు చెందిన బిచ్చగాళ్ళు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఈ మొత్తంలో సింధు ప్రావిన్స్ కు చెందిన వాళ్ళు రెండు వేల ఏడు వందల తొంభై ఐదు మంది, పంజాబ్ ప్రావిన్స్ కు చెందిన వాళ్ళు పద్నాలుగు వందల ముప్పై ఏడు మంది, కేపీ నుంచి ఒక వెయ్యి రెండు మంది, బలోచిస్తాన్ నుంచి నూట ఇరవై ఐదు మంది, పిఓకే నుంచి ముప్పై మూడు మంది, మరో పది మంది ఇస్లామాబాద్ నుంచి ఉన్నట్టు కూడా వాళ్ళు వ్యాఖ్యానించడం తెలిసింది. సో మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే పాక్ రక్షణ మంత్రి కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. అంటే ఇక్కడ మనం చూడొచ్చు, పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఏప్రిల్ పంతొమ్మిదిన సియాల్కోట్ లో జరిగిన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ దేశంలో దాదాపు రెండు కోట్ల మంది యాచకులు ఉన్నట్టు చెప్పారు. సో ఆ ఈ క్రమంలో అంటే పాక్ రక్షణ మంత్రి ఆ ఖవాజా ఆసిఫ్ మాట్లాడుతూ దేశంలో యాచన వలన ఆ చాలా ప్రాబ్లమ్స్ వాళ్ళు ఎదుర్కొంటున్నట్టు కూడా చెప్తున్నారు. అలాగే యాచన వలన కూడా వీసాలు కూడా ఎవరు జారీ చేయట్లేదంటూ కూడా వ్యాఖ్యానించినట్టు తెలుస్తుంది. సో మనం చూడొచ్చు, వీరి నెలసరి ఆదాయం వచ్చేసి నాలుగు వేల రెండు వందల కోట్ల పాకిస్తాన్ రూపాయలని ఆయన వెల్లడించినట్టు తెలుస్తుంది. సియాల్ కోట్ నుంచి వారిని రెండు సార్లు ఏరి వేస్తే మళ్ళీ తిరిగి వచ్చారని చెప్తున్నారు. అంటే దేశం మొత్తం, పాకిస్తాన్ దేశం మొత్తం చూసుకుంటే గనక రెండు కోట్ల మంది యాచకులు ఉన్నట్టు ఆయన చెప్పారు. అలాగే దానికి సంబంధించి రెండు కోట్ల మంది యాచకుల సంపాదన సంపాదన మొత్తం చూసుకుంటే కనుక నాలుగు వేల రెండు వందల కోట్లు ఉన్నట్టు కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. సో ఇప్పుడు చూడొచ్చు, రెండు వేల ఇరవై మూడు పాక్ సెనెట్ ప్యానెల్ ఎదుట నాటి overseas ministry secretariat Zulfikar Haider మాట్లాడుతూ విదేశాల్లో అరెస్ట్ అవుతున్న తొంభై శాతం బిచ్చగాళ్ళు పాక్ చెందిన వారని వెల్లడించారు. ఈ ఎవరైతే బిచ్చగాళ్ళు ఉన్నారో వాళ్ళు చాలా మంది యాత్రికుల వీసాలను తీసుకొని సౌదీ, ఇరాన్, ఇరాక్ వంటి ప్రదేశాలకు వెళ్ళి అక్కడ కూడా వాళ్ళు అడుక్కుంటున్నట్టు కూడా ఆయన చెప్తున్నట్టు తెలుస్తుంది. అయితే వీరు మొత్తం చూసుకుంటే కనుక జపాన్ ని కొత్త కేంద్రంగా మారుతుందని వెల్లడించినట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు మనం చూసుకుంటే గనక ఆ పాకిస్తాన్ ఒక తీవ్ర ఆరోపణ కూడా ఎదుర్కొంటుందని చెప్పొచ్చు. అంటే ఒక వస్తువులు అలాంటివి మనం ఎగుమతి దిగుమతి చేసుకుంటాం, కాకపోతే ఇక్కడ ఏకంగా బిచ్చగాలనే ఆ పాకిస్తాన్ ఎగుమతి చేయడం నిజంగా ఒక విచిత్రమైన సంఘటనగా చూ చూడొచ్చు.